Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, సెప్టెంబర్ 16, 2025. సరి అయిన మార్గము. ఈనాటి ధ్యానాంశం సరి అయిన మార్గము. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 23:1 నుండి 6 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నా ప్రాణమునకు ఆయన సేదతీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తనలు 23:3-4 వచనాలు. నేను తీసుకున్న క్రీస్తు కేంద్రిత జీవితపు విలువలతో ఏమాత్రం సరితూగని నిర్ణయాలను బట్టి నేను కృంగుదలతోనూ భారమైన హృదయంతోనూ ఉన్నాను. ఆ నిర్ణయాలు నా జీవితాన్ని తప్పు మార్గంలోకి నడిపించాయి. ఒకరోజు ఉదయం క్రీస్తు వద్దకు తిరిగి రావాలి, ఆయన బోధన ప్రకారం జీవించాలన్న ఉద్దేశంతో నా సమస్యలకు జవాబుల కోసం బైబిల్ తెరిచాను. దేవుని ఆత్మ నన్ను కీర్తనలు 23 వద్దకు నడిపించింది. తర్వాత ఆ రోజు నాకు ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. దేవుని సన్నిధి నిశ్చయంగా ఆ రోజు నాతో ఉన్నది. ఆ రోజు ఉదయం నేను చదివిన వాక్యం ఆ రోజు నాకు జరగబోయే ప్రమాదాన్ని, విపత్కర పరిస్థితిని ఎదుర్కొనడానికి కావలసిన బలాన్ని మరియు ఆదరణను ముందే నాకు అనుగ్రహించింది. దానికి మించి ఆ వాక్యం నేను దేవుణ్ణి విడిచిపెట్టినప్పటికీ ఆయన నన్ను ఎన్నడూ విడువలేదని హృదయపూర్వకంగా ఒప్పుకొనడానికి నాకు సహాయం చేసింది. నా జీవితంలోని గాఢాంధకారపు లోయలో కూడా దేవుడు నన్ను విడిచిపెట్టక నాకు తోడుగా ఉండి ఇప్పటికీ నన్ను నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి కృతజ్ఞతలు. నేటి ధ్యానం: దేవుడు నన్నెన్నడూ విడువడు, ఎడబాయడు. ప్రార్థన. నమ్మదగిన దేవా, మేము నీ నుండి దూరమైనప్పటికీ నీవు మమ్మునెన్నడూ ఎడబాయవని మేమెరుగుదుము. మా పట్ల నీ ఓర్పు మరియు నీ స్థిరమైన ప్రేమ, క్షమాపణలకై కృతజ్ఞతలు. యేసు నామములో ఆమేన్.
ప్రార్థనాంశం: కార్ యాక్సిడెంటుకు గురైన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు సిండీ మొగాలి కుచాలా మొరేల్స్, కొలంబియా. మేడగది ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నాయని నమ్ముచున్నాము. మరి మీ సభ్యత్వపు రుసుమును చెల్లించి భారభరితమైన ఈ పరిచర్యకు మీ ప్రోత్సాహాన్ని అందించండి.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.